చూడండి, చీరలు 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 మీకోసం మిక్స్డ్ డిజైన్స్ లో and full stock, full stock, full stock. చెప్తానండి, ముందు చీరలు అనగానే ఎవరిది ఏంటి అని అడుగుతూ ఉంటారు కదా. సో నేనైతే ముందు చీరలు చూపించడానికి ఫస్ట్ అయితే ఇంట్రెస్టెడ్ గా ఉండే అనమాట. చూడండి ఎన్ని రకాల డిజైన్స్, ఎన్ని రకాల డిజైన్స్. అమ్ముకునే వాళ్ళకైతే ఎక్కువ ముందు కావాల్సింది డిజైన్సే కదా. ఈ వీడియో కనుక చూస్తే ఫుల్ డిజైన్స్ మీకైతే స్వాగతం చెప్తున్నాము. చూడండి ఎంత బాగుందో వర్క్ బ్లౌజు. ఎవరి వీడియోని ఇంకా తెలియలే మన వాళ్ళకి, చూపిస్తాను.
<laughs>
సూపర్ సూపర్ సూపర్. అసలు వీటిల్లో మనకి ఇలా వర్క్ బ్లౌజులు ఉన్నాయి.
మీది చీపి తెలిసిపోతుంది. అంత తక్కువ ఇచ్చే మోడల్ ఇచ్చాలన్నా శ్రీకృష్ణ రేట్ డౌన్ చేయాలన్నా శ్రీకృష్ణ అని 100% తెలిసిపోయింది.
శ్రీకృష్ణ శారీస్. ఓకే అన్నా, ఓకేనా.
ఇదిగోరా శారీ ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, అవుట్ఫిట్ ఇలా వస్తుంది. Fresh item, no damage, no వస్తుంది.
ఓకేనా.
కానీ ఇన్ని వేల చీరలో కూడా 100%లో 1% మైనస్ అనుకోండి, అన్ని మనం చెక్ చేయలేం కాబట్టి. అంటే 100 చీరలో ఒక చీర తేడా రావచ్చు అది, ఓకేనా?
ఓకే ఓకే.
ఇదిగో కలర్స్ ఇవి, దానికి సంబంధించిన ఒక సెట్ చూపిస్తాను.
ఇప్పుడు ఏంటంటే సెట్ ఉందంటే అందులో కలర్స్ ఉంటాయి కంపల్సరీగా. ఓకే అన్న. ఎల్లో, గ్రే, అలానే లక్స్ గ్రీను, అలానే మనకి పింక్ షేడు, అలానే మనకి వచ్చరికి చామంతి అండ్ ఆరెంజ్ కలరు. 6 అన్న, ఏ సెట్కైనా 6 అన్న.
ఓకే, అదే చెప్పలేము, 6 రావచ్చు 7 రావచ్చు.
6 రావచ్చు, 7 రావచ్చు.
నాన్న ఇది
సెట్కి వచ్చేసరికి ఎన్నైనా రావచ్చు అనమాట. అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కూడా కొంచెం పక్క జరగాలి మరి.
ఓకే ఓకే,
ఇవన్నీ అన్న అడ్డం ఉంటే మరి అన్నని పక్కకు జరిపి మరి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఎందుకు చూపిస్తున్నామంటే ఇన్ని రకాల డిజైన్స్ ఉంటాయి అని మీకు చెప్పడం అనమాట. చాలా డిజైన్స్ ఉన్నాయండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 72A, A block లో షాప్ అయితే ఉంటుంది శ్రీకృష్ణ శారీస్. నాకు చాలా ఉన్నాయని అర్థమవుతుంది. అయితే ఎన్ని డిజైన్స్?
180 డిజైన్స్ ఉన్నాయి.
180 రకాల డిజైన్ క్యాటలాగ్స్ ఉన్నాయన్నమాట.
డిజైన్స్
ఇప్పుడు ప్రెసెంట్ ఇవన్నీ ఏంటంటే కవర్ ప్యాకింగ్ అయినా క్యాటలాగ్స్ కిందే 180 రకాల డిజైన్స్ తో మీకు స్వాగతం చెప్తున్నాం అనమాట. ఇంకొకట ఓపెన్ వద్దు.
చూడండి, ఓపెన్ చేయలేదు.
ఇదిగోండి ఇలా sari work and blouse contrast. ఇవన్నీ కూడా ఇటువైపు అన్ని బ్లౌజులు, ఇటువైపు అన్ని చీరలు. ఓకే.
ఇది ఒక మోడల్, ఇది రన్నింగ్ వస్తుంది, అసలు సూపర్ ఐటమ్ ఉంది.
ఓ పట్టులు కూడా ఉన్నాయా? కడి మనకి బార్డర్ వచ్చేసేసి 4 5 6 7 8 9 10 10 కూడా డార్క్ రంగులు.
ఇవి వస్తే 1 2 3 4 5 6 7 8 9 రంగులు,
సూపర్. ఓకే, అంతా కూడా బ్లౌజ్ సూపర్ అన్న.
మొత్తం హెవీ బ్రాండ్ అమ్మాయిని.
సిల్వర్ అండ్ మనకి వచ్చరికి జెరీ లైన్స్ అనమాట.
డిజిటల్ మీద మొత్తం ప్యూర్ డిజిటల్. ఇది ఓపెన్ చేయమంటే ఒకసారి ఒకటేమన్నా నీకే మీకు చేయమని వెళ్తారు హ్యాపీగా.
డిజిటల్ మీద చేయన్నా, ఓపెన్ చేస్తే పండగ. ఓకే,
ఇక్కడ చేస్తున్నాం మేము.
షాప్ నెంబర్ 72A అండి, Guntur Vaishnavi wholesale cloth market. Super అన్న. సో మనకి చూసారు కదా, ఇలా మనకి వచ్చరికి డిజిటల్ అనమాట అంతా కూడా. అండ్ మనకి టజిల్స్ విత్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ పట్టు అనమాట. అండ్ మధ్య మధ్యలో ఇలా 3D flowers, మనకి సెల్ఫ్ జకార్డ్ అయితే వస్తుంది. అండ్ సారీ డిజైన్ అయితే ఇది. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. సో మనం బాక్స్ ఐటమ్గా తీసుకుంటే చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది. విత్ మీకు వచ్చరికి ఓకేనా.
ఆ రేటు కూడా చెప్తాను నేను, బాక్స్ ఐటమ్ కూడా.
మిక్స్డ్ డిజైన్స్లో అయితే మీకు వచ్చరికి మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నారనమాట. కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. తక్కువ ప్రైజెస్లో అప్పుడప్పుడు మాత్రమే, అంటే ఏంటంటే జెన్యూన్ ప్రైజెస్ అప్పుడప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా మన దగ్గరికి వస్తాయి. అలాంటప్పుడు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్యూర్ ప్యూర్ మనకి షైనింగ్ మౌస్కి అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసి మొత్తం అంతా కూడా జెరీ బార్డర్ విత్ మనకి అంతా కూడా మనకి షుగర్ స్టోన్ వచ్చిందనమాట. భలే ఉన్నాయి కలర్స్ కూడా, అన్ని కూడా మంచి కలర్స్ అయితే వచ్చినాయి అనమాట.
సుబోరి.
అన్న, ఇప్పుడు ఈ డిజైన్స్ అన్ని ఒకటే రేటేగా? అదైతే పక్కాగా?
అంటే రేట్ డివైడ్ చేయమంటారా?
నాకు తెలీదు ఇన్ని రకాలు.
నా వల్ల కాదు, నాకు అంత అవసరం లేదు.
ఓకే, అన్ని ఒకటే రేటు.
ఎందుకంటే కాయం మంది కష్టపడే కస్టమరు కష్టాన్ని చూడాలి కానీ మనం చేయకూడదు. రైతు ఉంటాడు, ఆయన కష్టపడతాడు, రూపాయికే ఇస్తాడు కేజీ. ఆయన కష్టంలో అది వస్తుంది. వీళ్ళు రోడ్ల మీద తిరిగి, అదే కాయవాళ్ళు బండ్ల మీద తిరిగి 100 కిలోమీటర్ తిరిగి దాన్ని 10 రూపాయలు అమ్ముకుంటారు. ఆ కష్టం వాళ్ళది.
10 రూపాయలు చేస్తారు.
మన ధర్మం మన లాభం మనకి, వాళ్ళ ధర్మం లాభం వాళ్ళకి.
ఓకే. సో ఇప్పుడు డైరెక్ట్ ప్రైజెస్కి ఇన్ని రకాల డిజైన్స్ ఒకటే రేటుకి ఇవ్వబోతున్నారు. ఇది వచ్చరికి షుబూరి బాందిని అండి, షేడెడ్ షుబూరి బాందిని అనమాట. ఇది వచ్చరికి మనకి హెవీ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్టెడ్ అయితే ఉంటుందన్నమాట. ఒక డిజైనా రెండు డిజైన్లా అండి. ఇది మనకి షేడెడ్ సారీ అంతా కూడా హాఫ్ అండ్ హాఫ్ షేడెడ్ అయితే వచ్చింది. చూసారు కదా, చాలా బాగుంది. ఇవన్నీ కూడా చాలా హెవీ ప్రైజెస్ ఉండే అండి. సో ఇప్పుడైతే ఛాన్స్ ప్రైజ్లో అయితే అన్న ఇస్తున్నారు చూడండి. ఎంత కూడా మనకు వచ్చరికి కడీ border and big border with మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట.
blouse
సో వీటన్నిటికీ కూడా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంది. అంటే క్లారిటీగా మీరు షూట్ చేయలేదు జాయిన్స్ అని చెప్పి మీరు అనుకోవద్దండి. మీకు ఫుల్ క్లారిటీ, అంటే సెల్ఫ్ వర్క్, కాంతా వర్క్ బాగుందన్న.
కాంతా వర్క్
కలర్స్ కూడా రంగోలీ కలర్స్ వచ్చినాయి. Very good.
మెటోలి.
ఆహా, okay okay, super super. Foil mirror full అనమాట.
ఎందుకంటే మనం ఓపెన్ చేయొచ్చమ్మా, ఓపెన్ చేసి మనం సెట్ చేయాలంటే 4 రోజులు పడుతుంది.
అంతేలేనా?
అమ్ముకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంది కదా.
అవునవును,
లేదు షాప్కి వచ్చే వాళ్ళు నచ్చిన కాడ చూసుకోవచ్చు.
అంతేగా. ఎవరికి ఏ డిజైన్ వెళ్ళొద్దు అనుకుంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. సూపర్ అండి, సూపర్ సూపర్. చాలా డిజైన్స్ ఉన్నాయి. షిమ్మర్ మైనింగ్ వెరీ నైస్.
మైనీ అంటారు దీన్ని.
అసలు వర్క్ బ్లౌజు మైనింగ్ వర్క్ చాలా బాగుంది.
షేడెడ్
షేడెడ్ జార్జెట్ మీద మళ్ళీ వర్క్ బ్లౌజు. ఇందాక వచ్చింది ఫాయిల్ వచ్చింది, ఇది మళ్ళీ మనకి జార్జెట్ వచ్చింది. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. ఎంత చెప్పినా తక్కువే, మేము ఎన్ని చూపించినా తక్కువేనండి. ఇదంతా కూడా మనకి వచ్చరికి వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇదేదో స్పెషల్ ఉంది, అన్ని స్పెషల్సే.
బాటిక్స్ ఇవన్నీ.
చాలా బాగుందన్న. రంగోలీ స్టైల్లో బాతిక్ డిజైన్స్ అనమాట. సూపర్ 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 ఎక్స్ట్రానరీ అండి. వెరీ నైస్.
పట్టు కూడా వచ్చినాయి.
పట్టు కూడా ఇందాక ఒకటి చూసాము, ఇది కూడా మనకి పట్టు ఫీల్ అయితే వచ్చిందనమాట. చూడండి ఎంత బాగున్నాయో. అమ్మో super,
Krishna
very nice. Okay super అన్న. అన్న ఇవి కూడా ఒకటే రేట్ అంటే మీరు మరి ఎలా ఇస్తారో నాకు ముందు మీరు ఇచ్చేంత వరకు నాకు టెన్షన్ గానే ఉంది.
ఎందుకంటే నేను మీకు చెప్పలే ఇందా కూడా రెండు వీడియో చెప్పాను, మూడో వీడియో చెప్తున్నాను.
అవునన్నా.
ఎందుకు చెప్తున్నానంటే మంది దసరా ఒకటి, దీపావళి ఒకటి, మన కంపెనీ ప్రాజెక్ట్ ఉంది సూరత్ లో, ప్లస్ అది ఒకటి. ఈ దసరాకి దీపావళికి ఏంటంటే అన్నయ్య గారు పూజ చేస్తారు ఆడ. ఈ పూజ చేసేప్పుడు అంటే ఓల్డ్ సరుకు న్యూ సరుకే ఎంత బ్రాండెడే, ఎంత కంపెనీలో మిగిలినయో అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు పంపిస్తారు బేళ్ళు బేళ్ళు. అలా మిగిలిన ఏంటంటే మంది ఉంది కాబట్టి గుంటూరు షాపు మన ప్రత్యేకంగా సరుకు పంపించేశాడు. Deepavali for sale for Srikrishna clearance sale.
Okay okay, అది కూడా designer catalogues clearance sale, ఇది మామూలు విషయం కాదు.
ఎందుకంటే క్లియరెన్స్ sale, clearance sale ఎందుకంటే మళ్ళా శుక్రవారం అది దాన్ని సంక్రాంతి వస్తుంది, దానికోసం మనం వెయిట్ చేయాలి కదా.
అవునన్నా, మధ్యలో క్రిస్టమస్ ఉంది, పెద్ద పండుగ అది కూడా ఉంది.
అది ఉంది ఇష్టం, ఆ పెద్ద పండుగ అది కూడా ఉంది, అన్ని కూడా ఇస్తాను ఇవ్వకుండా ఏమన్నా.
<laughs> ఓకే.
ఎందుకంటే ఈ పండుగలు వస్తున్నాయి కాబట్టి నేను ఈ సరుకు మొత్తం రిలీజ్ చేద్దాం. ఈ రిలీజ్ చేసేది కూడా మన పేరుతో ఉంది కాబట్టి మన పేరు కంపెనీ ఆఫర్ ఇచ్చేసే అన్నాడు, అందుకనే ఇచ్చేస్తున్నా 750 రూపాయలు చీర.
ఓకే, 750 రూపాయలు.
ఓకేనా?
ఓకే అన్న,
ఇంకా డౌట్స్ ఉన్నాయా?
కొంచెం ఏమైనా ప్రైస్ తగ్గిస్తారా?
తగ్గిమంటారా?
కొంచెం తగ్గించండి.
మరి తగ్గిస్తే నా లాభం రాదుగా.
మా వాళ్ళు గట్టికిస్తారు లాభం.
250 రూపాయలు.
సూపర్ సూపర్ అండి. చెవులు మామూలుగా విన్నారు కదా, అలా పెద్దవి చేసుకొని వినండి. అసలు రియల్లీ అండి, ఇప్పుడు నాకు వచ్చింది హుషారు.
ఇదిగోండి.
సూపర్ అండి, సూపర్ అన్న. ఇది చూపించు, ఇది చూపించు.
Okay okay,
షేడెడ్స్ అన్నీ కూడా ఫ్యాన్సీ షేడెడ్స్ అనమాట. రియల్లీ విస్కోసు. ఇవి మనకి 250 ఏంట్రా బాబు, ఇవి కూడా 250 ఏంట్రా బాబు, పడిపోతున్నాయి పడిపోతున్నాయి.
ఇదిగోమ్మా
సూపర్ అన్న, సూపర్ సూపర్. ఫ్యాన్సీలు ఫ్యాన్సీలు జస్ట్ 250, మంచి లాభం తీయచ్చండి.
హోల్సేల్ ప్రైజే,
సేమ్ మీకు ఎంత కొన్నారో అంతకు అమ్మచ్చు. ఏనా పక్కా.
అమ్ముకోవచ్చు, కానీ తక్కువ అమ్ముకోండి. మీరు కూడా మీకు పేరు సంపాదించుకోండి. మన మేడం గారు జాక్సన్ ఎంత పేరు సంపాదించుకున్నారో, మన షాప్ కూడా ఎంత గుడ్ నేమ్ వచ్చిందో, అలా మీరు కూడా మంచి పేరు చేసుకుంటే ఏ చీర తీసుకెళ్ళినా కస్టమర్ మీ దగ్గర కొంటారు. ఆ పేరు కూడా కావాలి, అలా నష్టపోదు.
ఓకే అన్న.
దాంట్లో తక్కువ లాభం చేసి అమ్ముకోండి.
ఓకే ఓకే,
మీరు బాగుంటారు, ఛానల్ బాగుంటారు, నేను బాగుంటారు, మీ కస్టమర్ బాగుంటారు, నాలుగు దిక్కులు నలుగురు బాగుంటాం.
సూపర్, మంచి మాట అన్న, thank you so much.
అసలు చూడండి,
అసలు ఇంకేందన్న ఇంక మాటలు, ఇంకా మా వీడియోలో ఇంకా మాటలు లేవండి. 250 రూపీస్ ప్రైస్ అంటే మాత్రం రియల్లీ అమేజింగ్ అనమాట. సో హ్యాపీగా ఏ డిజైన్ కావాలి ఆ డిజైన్ మీరే సెలెక్ట్ చేసుకోండి.
పాయల్
వచ్చి హ్యాపీగా మీరు వస్తే మేము హ్యాపీ, మిమ్మల్ని చూసినట్టు ఉంటుంది, పలకరించినట్టు ఉంటుంది అనమాట. కాబట్టి రమ్మనే చెప్తున్నాము. ఇంకా రాలేము, చిన్నపిల్లలు ఉన్నారు, పోనీ ఏదైనా పెద్దవాళ్ళు ఉన్నారు, మేము రాలేము అంత దూరం అంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అదైతే గమనించండి. అసలు మామూలుగా లేవన్న 180 రకాల కొత్త కొత్త డిజైన్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో. వీటిల్లో కొన్ని ఎక్స్పెన్సివ్ ఉన్నాయి.
పంచదార
పంచదారలు 250, జస్ట్ 250. అసలు మైండ్ బ్లాక్ అన్న రేట్, అసలు నిజంగా మైండ్ బ్లాక్ రేట్ అయితే మాత్రం అమేజింగ్.
చూడండి, మగ్గం వర్క్ ఇది. ఒకటి ఇవ్వమంటమ్మా,
సూపర్ అన్న, సూపర్. షూర్ అన్న. అన్న నువ్వు ఏ డిజైన్లో ఒకటి చూపిస్తా అన్న.
నేను ఒక్క సెకండ్ కూడా వద్దు అని చెప్పనన్నా. నాతో పాటు మా కస్టమర్ ఇక్కడ లైన్లో ఉన్నారు.
ఓకే.
ఇక్కడ నేను మాత్రమే కాదు ఉంది, మిగిలిన మా వాళ్ళందరూ లైన్లో ఉన్నారు ఇక్కడ.
బ్లౌజ్ చూడండి అసలు.
ఓకేనా? Beautiful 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 silver and మనకి వచ్చేసరికి సిల్వర్ మైకా అండ్ చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 250 రూపీస్ ఓన్లీ అనమాట.
దానికి సంబంధించిన కలర్స్ ఇవి.
రియల్లీ రియల్లీ నైస్ అనమాట. ఇందాక డ్రెస్సులు ఇస్తూనే ఉన్నాడు, ఇప్పుడు చీరలు ఇస్తూనే ఉన్నాడు. ఓకే.
మా అబ్బాయి మణికంఠ.
మణికంఠ, హాయ్ మణికంఠ. సో సూపర్ అండి, సూపర్ కలెక్షన్ అయితే మాత్రం ఏ దమ్ అయితే ఉందన్నమాట.
చీరలు ఎక్కువ లేవమ్మా, 3000 చీరలు ఉన్నాయి.
3000 చీరలు ఈ ప్రైజ్కి ఎక్కువ లేవు అన్నమాట, తక్కువేనండి చెప్పడము. అస్సలు మామూలుగా లేదుగా బార్డర్ ప్యాటర్న్.
ప్లేన్ శారీ 600 అమ్ముతున్నారు.
అసలు నిజమన్నా, జస్ట్ 250 రూపీస్ ఓన్లీ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, క్వైట్ కాంట్రాస్ట్ విత్ మనకి లేసు విత్ మనకి స్టోన్ అనమాట. సూపర్ ఓ సూపర్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. దసరాకి ఇలాంటి కలెక్షన్ పట్టుకెళ్ళండి, మీ ఇంట్లో వాళ్ళు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు.
దీనికి సంబంధించిన ఎల్లో బేళ్ళు అమ్మా.
ఆహా.
ఎల్లో బేల్.
టాపులకి సంబంధించిందేమో వైట్ బేల్స్ అండ్ మనకి చీరలకు సంబంధించిందేమో ఎల్లో బేల్స్.
వైట్.
సో ఇలా అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది, ఫుల్ స్టాక్ అయితే ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Guntur Vaishnavi wholesale cloth market, shop number 72A అండి. మనకి వచ్చరికి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది, శ్రీకృష్ణ శారీస్. మీకోసం అయితే చూసారు కదా, మంచి వీడియో అయితే షేర్ చేసాము.
చెప్పా కదా, 700 దగ్గర 900 దాకా ఉంది మార్కెట్ లో. ఎంక్వైరీ చేసి కొనుక్కోండి. నా దగ్గర మాత్రం హోల్సేల్ పని కేవలం 250 రూపాయలు.
Super.
Only video call promote చేస్తున్నాను, ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియో కలుద్దాం.
Thank you so much అన్న.